ఏమేమంటారమ్మా ఒక కొబ్బరికాయ హార్త కర్పూరం అగరత్తులు అరటిపళ్ళు ఆ తర్వాత రెండు మూల మల్లెపూలు అండాలి సత్యమావ గారు ఏం కావాలమ్మా ఒక కొబ్బరికాయ రెండు అరటిపళ్ళు ఆకు ఒక్క కర్పూరం అగరత్తులు రెండు మూల మల్లెపూలు ఇవ్వు నాకు మల్లెలొద్దు గులాబీలు ఇవ్వు నా గులాబీలు అంటే అసహ్యం బలుపులు ఇవు ఇది నాకు ఈ పది రూపాయలు వద్దు వేరే పది రూపాయలు ఇవ్వు బాగానే ఉంది కదమ్మా సరే తీసుకోండి అర్చన ఎవరి పేరుతో చేయాలమ్మా మా వారి పేరుతో చేయండి పేరు కానిస్టేబుల్ కృష్ణయ్య నెంబర్ రెండు వందల పదకొండు స్వామి వారికి ప్రత్యేకంగా ఏమైనా వినివించాలా మా వారి త్వరలో ఎస్ఐ అవ్వాలని అర్చన చేయండి శుభం పూజారి గారు మావారి పేరుతో కూడా అర్చన చేయండి అలాగే పేరు కోరిక చెప్పండి పేరు కానిస్టేబుల్ కి ఇస్తాయ్యా నంబర్ టూ వన్ వన్ త్వరలోనే ఎస్పీ కావాలని అర్చన చేయండి శుభం అలాగే ఓం శ్రీ పరమేశ్వర ఉద్దేశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం కానిస్టేబుల్ కృష్ణయ్య నంబర్ టూ వన్ వన్ ప్రమోషనార్థం పరమేశ్వర పూజ కరిష్యామి ఓం ఇద్దరికి ఒకే పూజ చేస్తున్నారు విడివిడిగా చేయండి దీన్నే టూ ఇన్ వన్ పూజ అంటారమ్మా ఏమిటి టూ ఇన్ వన్ పూజ ఆ పేరు గల పూజ ఎక్కడా వినలేదే అవునమ్మా స్వామి ఇద్దరు పిల్లలు ముద్దుల స్వామి అంటే టూ ఇన్ వన్ కానిస్టేబుల్కి ఇష్టవి కూడా ఇద్దరు పిల్లల ముద్దుల పోలీసు అంటే టూయిన్ వన్ కనుక అర్చన కూడా టూ నువ్వు చేస్తే చాలు ఓం గంగాధరాయమామహేశ్వర ఈ సోకాళ్ళ కృష్ణవి నువ్వేనమాట నువ్వు ఏ స్టేషన్ లోనూ పట్టుబడి కూడా పనిచేయడం లేదు ఇలా చీటికి ట్రాన్స్ఫర్ ఎందుకు వస్తున్నాయి సార్ నేను మిమ్మల్ని మర్యాదగా సార్ అని పిలిచాను సార్ అయితే నేను కూడా మర్యాదగా మర్యాదగా సార్ సార్ అని పిలవాలా ఆ పిలవకూడదు కదా నాకు మాటి మాటికి ట్రాన్స్ఫర్ ఎందుకు వస్తున్నాయంటే ఒకసారి ఎస్ఐ గారు నన్ను బూతులు తిడితే మూతి పళ్ళు రాలగొట్టాను ఆ తర్వాత ఆయన కట్టుడు పళ్ళతో కాపురం చేస్తున్నాడు అలాగే ఇంకోసారి ఏం జరిగిందంటే ఇక చాలు మరైతే వెళ్ళొచ్చా సార్ వెళ్ళు థ్యాంక్ యూ సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ వన్ అదే నాకు మండుతి నా నెంబర్ టూ వన్ వన్ సార్ సరదాగా నా లేవోయ్ అది సరే కానీ నేను ఒక పెళ్ళంతోనే వేగలేక నైట్ డ్యూటీలు వేయించుకుని రక్షించుకుంటున్నాను నువ్వు ఇద్దరు పెళ్లాలతో ఎలా నెగ్గుకొస్తున్నావా సార్ చలికాలంలో చెరువులో దిగితే ఎలా ఉంటుంది సార్ నరాలు జీవున లాగి పళ్ళు టకటకా కొట్టుకుని వెన్నుముక్కు నుంచి వణుకు పుట్టుకొస్తుంది వస్తే వచ్చింది కదా అని ముక్కు మూసుకుని అనుకోండి అప్పుడు ఎలా ఉంటుంది ఆ నిండా మునిగిన వాడికి ఉంటుంది నా బొందా నా పరిస్థితి అదే ఒడ్డున ఉన్నవాడు బ్రహ్మచారి బొడ్డు దాకా దిగినవాడు పెళ్ళైన వాడు హెడ్తో సహా మునిగినవాడు రెండు పెళ్ళాలు ఉన్నవాడు అది సార్ బాబు టూ వన్ వన్ గారు అదే నాకు మండుద్ది నువ్వు కూడా నన్ను టూ ఇన్ వన్ అని పిలుస్తావా అబ్బాయి మరి నాకు అలా వినిపించిందే దీన్నే భుజాలు తడువు కూడా అంటారా అంతేనేమో బాబు నాకు ఇద్దరు పెళ్ళాలనండి పెద్ద పెళ్ళం కేసెట్టిందని లోపల ఆ లెక్కను చూస్తే మిమ్మల్ని కూడా లోపల అదే నాకు మండుద్ది నేను రెండో పెళ్లి చేసుకోవచ్చని నా పెళ్ళం పర్మిషన్ లెటర్ మీద సంతకం పెట్టిందిరా ఎదవా పది యదవా మాట్లాడేవాడు అదేమిటి రుక్కు లుక్కు మారిపోయింది దానికేనా దానికే అయిపోయింది రుక్కు రుక్కు నీ కోసం ఏం తెచ్చానో చూడు పాన్స్ డ్రీమ్ ఫ్లవర్ సో ముందా లక్క పెడితే ఏం తెచ్చారో చెప్పండి లక్కపెడతా ఓ సత్యా లక్స్ సోప్ అవునులేండి నాకేమో బాడీ పాన్స్ సబ్బు దానికేమో సినీ తారలకు సౌందర్యాన్ని ఇచ్చే లక్స్ సబ్బు అదే నాకు మండుద్ది దానికంటే ఇదే ఖరీదు ఎక్కువ అదంతా నాకు తెలియదు దానికి ఏం తెస్తే నాకు అదే కావాలి మొన్న సత్య మీద కోపం వచ్చి చెంప దెబ్బ కొట్టాను నిన్ను కొట్నా కొడితే అది ఏడ్చిందా సంతోషించిందా మీరు కాకపోతే నన్ను ఎవరు కొడతారు కొట్టండి అని రెండో చెప్ప కూడా చూపించింది అయితే నన్ను కూడా రెండు పక్కల కొట్టండి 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 చెవులు దొరికాయి అయిపోయింది నీ కోసం ఇంకా ఏం తెచ్చానో తెలుసా ఇలా చెవులు నివరుతూ కూర్చున్నా నువ్వు ఇక్కడ ఇలా చెవులు నివరుతూ కూర్చోవడమేనా నా అతిగతి పట్టించుకోవడం ఏమైనా ఉందా వస్తున్నా ఎక్కడికి అదే సత్య బ్యాగ్ కూడా ఇచ్చి కదా ఆ మాత్రం దానికి మీరు వెళ్ళాలా కానిస్టేబుల్ గారు పంపించండి హలో నేను కానిస్టేబుల్ ఎస్ఐని కాదు అవును ఎస్ఐ కాదు పెళ్లి చూపులప్పుడు ఎస్ఐని అబద్ధం చెప్పి నన్ను మోసం చేశారు అదే నాకు మండుద్ది నేను అబద్ధం చెప్పానా మా నాన్న అలా చెప్పిన విషయం కూడా నాకు తెలియదు ఏమైతేనే నాకు అన్యాయం జరిగిపోయింది మోసం దగ్గర జరిగిపోయింది ఏమిటి గొడవంతా రుక్కు ఏదో ఒక రోజు నేను కూడా ఎస్ఐన్ అవుతాను త్వరలండి ఇప్పుడు అదంతా ఎందుకు ఆ సబ్బు దాని మొహన కొట్టేసి త్వరగా వచ్చేయండి అలాగే ఏమండి ఆ లక్క అసలే టక్కరది గుంపుల వల్ల సుంపుల గాలం వేస్తే పడిపోకండి పడిపోను వెంటనే వచ్చేస్తా వస్తానని ఒట్టేసి చెప్పండి ఒట్టు సరేనా అసలే కొత్తూరు ఆలస్యం చేస్తే భయమేస్తుంది చరగా వచ్చేయండి అలాగే లక్స్ సబ్బే దానికి లక్షవే అంటే ఏమిటి ఏంటి ఉద్దేశం దానికి ఏది తెస్తే అదే నాకు తెస్తావా బుట్టబొమ్మలా ఉండే అది నేను ఒకేలా కనిపిస్తున్నావా నీకాలకి అయితే నీకు పాండ్ సబ్ దొస్తలే అంతేలే ఎంతైనా అదేంటినే నీకు మో తెక్కువ నాకు పాండ్స్ దానికి లక్ష తెస్తావా ఇది ఎక్కడ గొడవ ఇద్దరికి ఒకటే తెచ్చిన గోలే వేరు వేరుగా తెచ్చిన గోలైతే నేను ఎక్కడ తెచ్చేది అవుట్లే అదేమో నీ పట్ట ప్రయాణి కదా దాంతో పెళ్లికి ఇస్తూ మాట్లాడతావు నా దగ్గరికి వచ్చేసరికి చిరాకులు పరాకులు నా కర్మకాలి పెళ్ళ ఉన్నవాడిని పెళ్లి చేసుకున్నాను నేను మైనల్లా కరిగిపోతున్నాను నేను గా వెళ్ళాలి ఆ కుటుంబం ఇంటికేనా కాదు నైట్ డ్యూటీ ఉంది నాకు కూడా నైట్ డ్యూటీ ఉంది సత్య నేను వెళ్ళకపోతే ఆత్మహత్యలు జరిగిపోతాయి సర్లే వెళ్ళు థ్యాంక్స్ నా తవింగ కాపడించట్లేదు అని మా పాత దాస్తున్నాయి లెటర్ రాస్తాను అమ్మో పాత నైట్ డ్యూటీయా ఆ డ్యూటీ కంటే నాకు ఈ డ్యూటీయే ముఖ్యం నువ్వంటే నాకు లవ్ కిట్యూ ప్యా ప్రేమ కాదన కిటయా నీ మేడం నివృత నిర్తారు ఏవి నేను జడలో మల్లెలు పెట్టుకుంటే మీ గుండెల మీదకి గులాబీ ఎలా వచ్చాయి అయిపోయాను అరే గులాబీలు రోజెస్ ఎలా వచ్చాయి దాని దగ్గరికి వెళ్ళొచ్చారు కదా అవును వెళ్ళి సబ్బులు ఇచ్చొస్తాను చెప్పే వెళ్ళాను కదా అంతే అంతే అయితే దాని జడలో గులాబీలు మీ గుండెల మీద నా పెదేళ్ళయ్యారటను నీ మల్లె పాకి మల్లెపూలు పువ్వులు గులాబీ పువ్వులాగా ఎర్రబడిపోయాయి నందరాజ్ కబురు చెప్పకండి మీరు ఇంటికి వస్తేనే నిద్ర నాకు అనుమానం వచ్చిందండి మంచు ఎక్కుతే కాళ్ళు పట్టమన్నప్పుడే నాకు అనుమానం వచ్చిందండి అదే నాకు మండుద్ది నాకు అంతకన్నా మండుద్ది దానికన్నా ఫ్రెష్ ముద్దులో ఫ్రెష్ కౌగులింతలు ఇచ్చేసి మిగిలే ఆగిస్తారా అది కాదు రుక్కు వేష లేకుండా బయటికి వెళ్ళి పడుకోండి